మిత్రులారా, భారతీయ శాస్త్రవేత్తలు ఇతర దేశాల శాస్త్రవేత్తలతో ఎంతవరకు పోటీ పడగలరు? russia, జర్మనీ, అమెరికా వంటి దేశాలు తమ సొంత సాంకేతిక నైపుణ్యం కారణంగా భారతీయ శాస్త్రవేత్తలను చిన్నచూపు చూస్తున్నాయి. అయితే భారతీయ శాస్త్రవేత్తలు వారి నైపుణ్యం గుర్తుండిపోయే పని చేశారా? ఫ్రెండ్స్, మీరు ఒక్కసారి ప్రపంచ దేశాలను గమనిస్తే ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన దేశాలు అధునాతనమైన మరియు ప్రమాదకరమైన ఆయుధాలను, యుద్ధ విమానాలను కలిగి ఉన్నాయి. భవిష్యత్తులో యుద్ధాలు భూమిపై కాకుండా గాల్లో జరుగుతాయని భావించడం వల్ల అధునాతనమైన మరియు యుద్ధ విమానాలు ఉన్న దేశం అత్యంత శక్తివంతమైనదిగా భావిస్తున్నారు. russia, చైనా, అమెరికాలకు పోటీగా సాంకేతిక పరిజ్ఞానాన్ని మన దేశంలో కూడా అభివృద్ధి చేయడమే మోదీ ప్రభుత్వ లక్ష్యం. ఇందుకోసమే భారతదేశం దేశీయంగా అభివృద్ధి చేసిన తేజస్ యుద్ధ విమానాల ఉత్పత్తిని భారీగా పెంచింది. అలాగే తేజస్ మార్క్ టూ పై కూడా ఎక్కువగా దృష్టి పెట్టింది. మరో యుద్ధ విమానం ఐదవ తరం advanced medium combat aircraft. దీనిని భారతీయ శాస్త్రవేత్తలు మేక్ ఇన్ india ప్రాజెక్టు కింద అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఈ విమానం తయారీ గురించి చెప్పుకోదగిన విషయం ఏంటంటే ఇందులో ఎలాంటి విదేశీ సాంకేతికతను ఉపయోగించలేదు. ఎందుకంటే భారతదేశం దీనిని పూర్తిగా స్వదేశీ పరికరాలతో అభివృద్ధి చేస్తోంది. అయితే ఈ యుద్ధ విమానంలో ఒక లోపం కూడా ఉంది, అదే దీని ఇంజన్. భారతదేశం ఒకదానికి మించి మరొకటి యుద్ధ విమానాలు తయారు చేసింది. కానీ ఈ యుద్ధ విమానాలలో దేనికి కూడా వాటి కోసం తయారు చేసిన ఇంజన్స్ లేవు. భారతదేశం తన యుద్ధ విమానాల కోసం russia, అమెరికా లేదా ఫ్రాన్స్ నుంచి ఇంజన్స్ను దిగుమతి చేసుకుంది. ఇప్పటికి కూడా మన దేశంలో తయారు చేస్తున్న యుద్ధ విమానాలకు మన దేశంలో తయారు చేసిన ఇంజన్లు లేవు. ఈ యుద్ధ విమానాల కోసం తయారు చేసిన కావేరీ ఇంజన్ యుద్ధ విమానాలకు సరిపడా శక్తిని అందించలేకపోయింది. అయితే భారత శాస్త్రవేత్తలు రాత్రి పగలు అనే తేడా లేకుండా కష్టపడే యూవీ డ్రోన్లను సిద్ధం చేయడానికి ఉపయోగించే ఇంజన్ను అభివృద్ధి చేశారు. అయితే సమస్య ఐదవ తరం ఫైటర్ జెట్ ఇంజిన్తో వచ్చింది. కొన్ని రోజుల క్రితం పీఎం మోడీ అమెరికా పర్యటన సందర్భంగా యుఎస్ తన జీఈ ఫోర్ ఫోర్టీన్ ఇంజన్ను భారత్కు అందజేస్తామని హామీ ఇచ్చింది. అయితే ఇప్పటి వరకు ఈ ఇంజన్ india కు రాలేదు. అలాగే ఈ విషయం గురించి ఇప్పటి వరకు ఎవరూ మాట్లాడలేదు. అందువల్ల వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నాటికి భారత వైమానిక దళంలో తన ఏఎంసీఏ ఫైటర్ జెట్ను ఎలాగైనా విలీనం చేయాలని భారతదేశం భావిస్తూ ఉంది. దీనికోసం భారతదేశం ఎంతవరకైనా వెళుతుంది. ఎందుకంటే చైనా మరియు పాకిస్తాన్ లాంటి దేశాలు భారతదేశాన్ని చుట్టుముట్టడానికి ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉంటాయి. ఇప్పుడు మాల్దీవులు వంటి దేశం కూడా భారతదేశానికి వ్యతిరేకంగా మారింది. ఈ యుద్ధ విమానాన్ని భారతదేశం ఎంత ధరకైనా కొనుగోలు చేయాల్సిన అవసరం ఏర్పడింది. అందుకే భారత ప్రభుత్వం తేజస్ మార్క్ టూ మరియు ఏఎంసీఏ స్టేజ్ వన్ మరియు ఏఎంసీఏ మార్క్ టూ కూడా ఎలాంటి ధరకైనా కొనుగోలు చేయాల్సిందేనని ప్లాన్ చేసుకుంటోంది. ఈ వార్త విని Russia, Britain, France, China, America దేశాలు ఆశ్చర్యపోతూ ఉన్నాయి. ఈ వార్తను తెలుసుకున్న ఈ దేశాలన్నీ కూడా తమ సాంకేతికతను భారతదేశానికి అందించడానికి ప్రయత్నిస్తూ ఉన్నాయి. ఏఎంసీఏ ఫైటర్ జెట్ గురించి అద్భుతమైన వార్తలను మీకు తెలియజేసే ముందు ఈ ఫైటర్ జెట్ను తయారు చేయడంలో భారతీయ శాస్త్రవేత్తల ప్రయత్నాల గురించి మీకు చెప్తాను. డిఆర్డీఓ భద్రతపై కేబినెట్ కమిటీకి తుది ఆమోదం కోసం బడ్జెట్ ప్రతిపాదన కూడా పంపింది. మరొక ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే యూకే యొక్క ఉత్తమ సంస్థ రోల్స్ రాయిస్ కూడా దాని ఇంజిన్ సాంకేతికతను భారతదేశానికి అందించే అనుమతికి ఆమోదం తెలిపింది. అలాగే మన దేశానికి ఎగుమతి లైసెన్స్ కోసం యూకే ప్రభుత్వం నుంచి అనుమతి కూడా పొందింది. అయితే భారతదేశ యుద్ధ విమానాన్ని తయారు చేయడానికి అనేక ప్రధాన దేశాల నుంచి ఆఫర్లు కూడా వచ్చాయి. అయితే ఈ యుద్ధ విమానాన్ని మేక్ ఇన్ ఇండియా ప్రాజెక్టు కింద తయారు చేయాలని భారతదేశం భావిస్తూ ఉంది. అందుకే భారత్ తన బలమైన నిర్ణయంతో ముందుకెళుతుంది. ఈ ఫైటర్ జెట్కు అవసరమైన ఇంజిన్ చాలా ఎక్కువ కెపాసిటీ కలిగి ఉండాలి. అయితే అందువల్ల బుల్లెట్ వేగంతో దీన్ని తయారు చేయడానికి అదనపు వనరులను సిద్ధం చేయాలని మన దేశ ప్రభుత్వం నిర్ణయించుకుంది. దీనికోసం భారతదేశం చాలా ఆఫర్లను రిజెక్ట్ చేసింది. అయితే భారతదేశంతో జరిగిన ఒప్పందం గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. బ్రిటన్ యొక్క రోల్స్ రాయిస్ కంపెనీ భారతదేశం యొక్క ఎంకే ఫైటర్ జెట్ కోసం ఇంజిన్స్ తయారు చేయడానికి మన దేశంతో ఒప్పందం చేసుకుంది. ఇది భారతదేశానికి రెండు ప్రధాన ఆఫర్లు అందించింది. మొదటి ఆఫర్, భారతదేశం కోరుకుంటే రోల్స్ రాయిస్ నుండి దాదాపు నూట పది కిలోల న్యూటన్ థ్రస్ట్ను ఉత్పత్తి చేయగల ఇంజన్ను తయారు చేయడానికి సహకరిస్తారు. ఈ ఇంజన్ ఉత్పత్తి భారతదేశంలోనే ఉంటుంది. అలాగే మన దేశమే యాజమాన్య హక్కులు కలిగి ఉండటం విశేషం. దీని అర్థం కంపెనీ భారతదేశం కోసం పూర్తిగా కొత్త ఇంజిన్ తయారు చేస్తుంది. ఇలాంటి సాంకేతికత ప్రపంచంలోని ఏ దేశం దగ్గర లేదు. అలాగే భారతదేశ అనుమతి లేకుండా ఎవరూ దీన్ని ఉపయోగించలేరు. రెండవ ఆఫర్ బ్రిటన్ యొక్క బిఏఈ సిస్టమ్స్ నుంచి వచ్చింది. బ్రిటన్ మరియు జపాన్ ఇప్పటికే టెంపెస్ట్ ప్రాజెక్ట్ అని పిలువబడే ఆరవ తరం ఫైటర్ జెట్ను అభివృద్ధి చేయడానికి సహకరిస్తున్న వారి కార్యక్రమంలో భారతదేశం భాగస్వామ్యాన్ని పొందే అవకాశం కల్పించాయి. ఈ కార్యక్రమంలో భారతదేశం చేరినట్లయితే అది సమాన భాగస్వామి అవుతుంది. ఈ ఇంజిన్ మరియు దాని ఫైటర్ జెట్ కౌంటర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి పూర్తిగా సిద్ధమవుతాయని భావిస్తున్నారు. ఇక్కడ అతిపెద్ద సమస్య ఏంటంటే ఈ ఇంజన్లపై భారతదేశానికి ఎలాంటి హక్కు ఉండదు. మరోవైపు లగ్జరీ కార్ల తయారీ company Rolls Royce make in India project కింద కొత్త యుద్ధ విమానాల అభివృద్ధికి ఇంజన్లను తయారు చేయడానికి మాత్రమే కాకుండా భారతదేశానికి అవసరమైన ఇతర ఇంజన్లను తయారు చేయడానికి కూడా సిద్ధంగా ఉంది. అంతేకాకుండా రోల్స్ రాయిస్ ఇంజిన్ కోసం దాని సాంకేతిక సహకారాన్ని అందించడానికి సిద్ధంగా ఉంది. కమాండ్ ఇంజిన్ టెక్నాలజీని భారతదేశానికి బదిలీ చేయడానికి యూకే ప్రభుత్వం నుంచి అనుమతి పొందినట్లు రోల్స్ రాయిస్ వెల్లడించింది. బ్రిటన్ భారత్తో స్నేహపూర్వకంగా ఉన్నప్పుడు అమెరికా ఎలా వెనుకబడి ఉంటుంది? అమెరికన్ కంపెనీ జనరల్ ఎలక్ట్రిక్ కూడా యుఎస్ ప్రభుత్వం నుంచి ఎగుమతి లైసెన్స్ను కోరింది. ఎందుకంటే ఇది భారతదేశం యొక్క ఎంకే ప్రోగ్రాం కోసం యుద్ధ విమాన ఇంజన్ల ఉమ్మడి అభివృద్ధికి నిధులు సమకూర్చాలని భావిస్తోంది. అంటే పెద్ద దేశాలు కూడా భారత్తో కలిసి పనిచేయడానికి ఉత్సాహంగా ఉన్నాయి. మన దేశానికి విదేశాలకు ఉన్న సంబంధం వల్ల ప్రపంచంలోని అగ్రశ్రేణి డిఫెన్స్ దేశాలు తమ ఇంజన్లను భారతదేశానికి అందించడానికి పోటీ పడుతున్నాయి. కాబట్టి అమెరికాకు చెందిన జనరల్ ఎలక్ట్రిక్ మరియు బ్రిటన్కు చెందిన రోల్స్ రాయిస్ మధ్య భారతదేశం ఏ కంపెనీని ఎంచుకోవాలి అనే విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఎంకే ప్రాజెక్టుకి సంబంధించి మరో పెద్ద వార్త బయటకు వచ్చింది. భారత వైమానిక దళానికి ఫైటర్ జెట్ల పంపిణీలో ఆలస్యం చేసినందుకు భారత పార్లమెంటు స్టాండింగ్ కమిటీ నుంచి విమర్శలు కూడా వచ్చాయి. అప్పటి నుంచి ఈ ప్రాజెక్టు వేగంగా ముందుకెళ్తూ ఉంది. ఆ తర్వాత పీఎం మోడీ, డిఆర్డీఓ మరియు హెచ్ఏఎల్ చీఫ్ల మధ్య సుదీర్ఘ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో తేజస్ మార్క్ టూ మరియు ఎంకే ప్రాజెక్టులలో ఎటువంటి ఆలస్యం జరగదని తెలియజేశారు.
భారత ప్రభుత్వం తేజస్ మార్క్ టూ కోసం రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించింది. అలాగే ఇప్పటికే దాదాపు ఆరు వేల కోట్లకు పైగా నిధులను విడుదల చేశారు. ఈ ప్రాజెక్టు కోసం మొత్తం తొమ్మిది వేల కోట్ల రూపాయల నిధులు కేటాయించారు. భారతదేశం యొక్క ఎంకే ప్రాజెక్టుపై మొత్తం ఖర్చు పదిహేను వేల కోట్ల రూపాయలు. ఇదే జరిగితే ప్రోటోటైప్ రోల్అవుట్ రెండు వేల ఇరవై ఐదు లేదా రెండు వేల ఇరవై ఆరు నాటికి పూర్తవుతుంది. ఫ్రెండ్స్, దయచేసి ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోను మీ స్నేహితులకు తప్పకుండా షేర్ చేయండి.